నమస్తే, welcome to Maharshi Bhakti Peetam channel. పరాభవం అనే మాట గుర్తుకు రాగానే ఏమ ఏమనిపిస్తుంది అంటే ఓటమి కానీ లేకపోతే నిరాశ కానీ అవమానం కానీ అనిపిస్తుంటాయి. రెండు వేల ఇరవై ఆరులో ఉగాది రోజున రాబోయేటువంటి తెలుగు సంవత్సరం పేరు ఇదే అని తెలిసిన తర్వాత ఇదేదో అపశకునం అని కొంతమంది నమ్ముతున్నారు. పరాభవం అనే పేరు వినగానే ఏదో గుండెల్లో తెలియనటువంటి భయము, ఆందోళన అయితే అనిపిస్తుంది కొంతమందికి. ఈ ఏడాదంతా అపజయాలే ఉంటాయని కొంతమంది అయితే దిగులు పడుతున్నారు. అలాగా అనిపిస్తే మాత్రం మీరు ఈ వీడియోని కంపల్సరిగా చూడాలి. మీరు ఒక అద్భుతమైన సత్యాన్ని తెలుసుకోబోతున్నారు ఈరోజు. ఎందుకంటే ఆ పేరులో ఉన్నది ఓటమి కాదు, ఒక అసాధారణమైనటువంటి విజయానికి మార్గాన్ని సూచించడం అనేది నేనైతే చెప్తున్నా. రహస్య మార్గం అనేది నేను చెప్తున్నా. ఆ సీక్రెట్ రూట్ ఏంటనేది, ఆ మార్గాన్ని మనం ఎలా ఎక్కడికి నడిపిస్తుంది అన్నది ఈ వీడియోలో నేను చెప్తాను. శ్రీ పరాభనామ సంవత్సరంలో అపశకునాలు ఉంటాయని చెప్పేసి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కానీ వీటి యూట్యూబ్లలో కానీ చాలా వీడియోలు అయితే వస్తున్నాయి. వీటిని అస్సలు నమ్మొద్దు మీరు. అసలు మనం దాన్ని ఎలా పాజిటివ్గా తీసుకోవాలి, ఎలా ఏం చేయాలన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. మా గురువుగారు మీ పక్కన ఇది వేస్తాను చూడండి ఒకసారి. దాంట్లో మా గురువుగారు రఘు గురూజీ చెప్పారు, అందరూ ఇట్లా భయపెడుతున్నారు సోషల్ మీడియాలో అని చెప్పి చెప్పిన తర్వాత నేను దాన్ని పాజిటివ్గా మరల్చాలి అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. తెలుగు వాళ్ళకి అరవై ఏళ్ళు ఉంటాయి, మొత్తం అరవై సంవత్సరాల చరిత్రలు ఉంటాయి. దీంట్లో శ్రీ పరాభవం నామ సంవత్సరం అనేది నలభైవది ఇది ఇప్పుడు ప్రస్తుతము. దీనికి ముందు విశ్వవసు నామ సంవత్సరం వచ్చింది, నడుస్తుంది ప్రస్తుతము. ఉగాది వరకు ఇదే ఉంటుంది కదా, తర్వాత ప్లవంగా వస్తుంది అనమాట. ఈ శ్రీ పరాభవ నామ సంవత్సరం అనేది పేరుకు తగ్గట్టుగా ఈ సంవత్సరంలో అవమానాలు, కష్టాలు ఎదురవుతాయని చాలామంది నమ్ముతున్నారు. కానీ కేవలం ఒక పేరు పట్టుకొని మనం భయపెడితే మన భవిష్యత్తుని మనం చేతులారా నాశనం చేసుకున్నట్లే అవుతుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఒక్కసారి మనం పురాణాల వైపు చూసుకుంటే మహాభారతంలో పాండవుల కథ తెలియని వారు ఎవరూ ఉండరు. మాయాజూదంలో సర్వస్వం కోల్పోయిన నిండు సభలో ద్రౌపదికి ఘోర అవమానం జరిగాక వాళ్ళు అనుభవించిందే నిజమైనటువంటి పరాభవం. ఆ తర్వాత పన్నెండేళ్ళు అరణ్యవాసం కానీ, ఏడాది అజ్ఞాతవాసం కానీ, పైకి చూస్తే ఇవన్నీ కూడా ఓటమికి గుర్తులు అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళ జీవితాల్లో కూడా ఈ యొక్క చీకటి అధ్యాయాలు, అధికారం, గౌరవం, రాజ్యం అన్నీ కోల్పోయారు. ఎవరైనా సరే వీరి కథ ఇక ముగిసింది అనుకునే పరిస్థితికి వాళ్ళు వచ్చారు. కానీ మీరే చెప్పండి, ఆ పరాభవం వాళ్ళని నాశనం చేసిందా పాండవుల్ని, లేక మరింత పదును తేల్చిందా అన్నది మనం ఒకసారి చూడాలి. ఈ అరణ్యవాసులనే కదా వాళ్ళు గొప్ప గొప్ప ఋషుల్ని కలిసి జ్ఞానాలు పొందారు, అద్భుతమైనటువంటి అస్త్రశస్త్రాలు సంపాదించారు. అర్జునుడు పరమశివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొందింది కూడా అప్పుడే కదా. మరి భీముడేమో హనుమంతుని కలిసి మరింత బలాన్ని రెట్టింపు చేసుకున్నాడు కదా. ఇక ధర్మరాజు యక్ష ప్రశ్నలకు సమాధానం ఇచ్చి తన ధర్మ నిరతిని ప్రపంచానికి చాటి చెప్పాడు కదా. ఆ పరాభవం, ఆ కష్టాలే వాళ్ళని ఉక్కు మనుషులుగా తీర్చిదిద్దాయి, వాళ్ళల్లో ఉన్నటువంటి బలహీనతల్ని కాల్చి బూడిద చేశాయి. మరి రాబోయే కురుక్షేత్ర మహాసంగ్రామాన్ని వాళ్ళని శారీరకంగా కానీ మానసికంగా కానీ అన్నింటికంటే ముఖ్యంగా ఆధ్యాత్మికంగా కూడా వాళ్ళని పూర్తిగా సిద్ధం చేసింది అన్నీ కూడా ఈ అవమానాలే. ఒకవేళ ఆ పరాభవం అనే కాలం గనక లేకపోతే అంతటి మహోన్నతమైనటువంటి విజయం అయితే వాళ్ళకి పాండవులకు దక్కేదా? ఖచ్చితంగా కానే కాదని చెప్పుకోవచ్చు అనమాట.
ఆ ఓటమి, ఆ అవమానమే వాళ్ళ విజయానికి పునాది అయింది. కాబట్టే పాండవులు జీవితంలో పరాభవం అనేది ముగింపు కాదు, అదొక ఆరంభం. ఓటమి నుంచి అది విజయానికి తొలిమెట్టు అని చెప్పేసి వాళ్ళైతే భావించారు. సరే, ఇప్పుడు అసలైనటువంటి రహస్యం దగ్గరకు వద్దాము. పాండవులు ఓటమిని విజయంగా ఎలా మలుచుకోగలిగారు? కేవలం అస్త్రాల వలన కాదు. అసలైన రహస్యం వాళ్ళ ఆలోచన విధానం అనుకోవాలి. వాళ్ళు తమ పరిస్థితిని చూసి ఏడుస్తూ కూర్చోలేదు, విధిని నిందించుకోలేదు, తమకు ఎదురైనటువంటి పరాభవాన్ని ఒక తపస్సుగా, ఒక అవకాశంగా మలుచుకున్నారు. మన జీవితంలో కూడా అంతే. పరాభవం అనేది కేవలం ఒక పేరు మాత్రమే. దానికి మనం ఎలాంటి శక్తి ఇస్తామనేదే ఇక్కడ ముఖ్యం అనమాట. మీ ఆలోచన విధానాన్ని మార్చుకోవడం ద్వారా ఈ ఏడాదిని మీ జీవితంలో ఒక అద్భుతమైనదిగా ఎలా మార్చుకోవచ్చో చెప్పే మూడు సూత్రాలను నేను ఇప్పుడు చెప్తాను, వీడియోలో చూడండి. మొదటి సూత్రం అంగీకరించడం, అంటే యాక్సెప్టెన్స్. పరాభవం అంటే ఓటమి కాదు, మనకి నేర్పిస్తున్నటువంటి జీవితం నేర్పిస్తున్నటువంటి పాఠం అనుకోవాలి. చాలామంది ఓటమి రాగానే దాన్ని జీర్ణించుకోలేరు. అయ్యో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటారు, కుంగిపోతూ ఉంటారు. కానీ విజేతలు అనేవాళ్ళు అలా కాదు. మొదట వాస్తవాన్ని ఆ జరిగే దాన్ని ఆ ఓటమిని ధైర్యంగా అంగీకరిస్తారు. అవును నేను ఫెయిల్ అయ్యాను, అవును ఈ పరిస్థితి నేను అనుకూలంగా లేదు, ప్రస్తుతం పరిస్థితి అయితే నాకు అనుకూలంగా లేదు అని అయితే వాళ్ళు ఒప్పుకుంటారు. తర్వాత అంగీకరించడం అంటే ఏంటంటే చేతులు ఎత్తేయడం అని కాదు, అక్కడ ఒక సమస్యని స్పష్టంగా చూడటం అనేది అక్కడ ముఖ్యం అనమాట. ఒక డాక్టర్ రోగాన్ని నయం చేయాలంటే ముందు రోగం ఉందని అంగీకరించాలి. మనం రోగి రోగం ఉందని అంగీకరించాలి. అప్పుడే సరైనటువంటి శస్త్రచికిత్స అనేది చేయగలుగుతారు, చికిత్స అనేది చేయగలుగుతారు. అలాగే మన జీవితంలో కూడా ఒక సమస్య ఉంది అని మనం ఒప్పుకున్నప్పుడే దాన్ని దాటేటువంటి దారి మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం ఎలాంటి ఎదురు దెబ్బలు తగిలినా సరే పారిపోవద్దు, ధైర్యంగా నిలబడాలి. ఈ అనుభవం నాకు ఏమి నేర్పడానికి వచ్చింది అని చెప్పి మీరు ప్రశ్నించుకోవాలి. ఇక రెండవ సూత్రం ఏంటంటే అర్థాన్ని మార్చడం, రీఫ్రేమింగ్ అంటారు దీన్ని. ఇది చాలా శక్తివంతమైనటువంటి సూత్రం అనుకోవాలి. పరాభవం అనే పదాన్ని మీ మనసులోంచి తీసేసేయండి, అసలు దానికి ఒక కొత్త అర్థాన్ని ఇవ్వండి. పరాభవం అంటే అవమానం కాదు, పరాక్రమానికి పునాది అని చెప్పేసి దాన్ని మార్చుకోండి. ఓటమి కాదు, ఓర్పును నేర్పేటువంటి గురువు అని చెప్పేసి మీరు భావించండి. ఒక విద్యార్థి పరీక్షల్లో ఫెయిల్ అయితే అది పరాభవం అవుతుందా? కాదు కదా. ఏ సబ్జెక్టులో దృష్టి పెట్టాలో అతనికి నేర్పించే అవకాశం చిక్కుతుంది. అలాగే బిజినెస్లో నష్టం వస్తే అది పరాభవం కాదు కదా, మార్కెట్ని ఎలా అర్థం చేసుకోవాలో నేర్పినటువంటి ఒక కాస్ట్లీ లెసన్ అనుకోవాలి. మన పెద్దలు ఊరికే అనలేదు, పడిపోవడం తప్పు కాదు, పడి ఉండిపోవడం తప్పు అని చెప్పేసి అని అన్నారు. అంటే ప్రతి పతనం వెనుక మనం మరింత ఎత్తుకు ఎలా ఎదగాలి అనేది ఆ ఒక దొరికినటువంటి ఒక అవకాశంగా మనం భావించాలి. ఈ పరాభవనామ సంవత్సరాన్ని మీరు పరాక్రమ భవ నిర్మాణ సంవత్సరంగా మార్చుకోండి. మీ విజయానికి పునాదులు వేసుకునే సంవత్సరంగా దీన్ని స్వీకరించండి. మీకు ఎదురైన పరాభవం నుంచి మీరు ఏమి నేర్చుకున్నారో ఒకసారి ఆలోచించండి. ఆ కష్టం మిమ్మల్ని ఎంత బలంగా మార్చింది అని చెప్పేసి గమనించండి.
ఆ అవమానం మీలో ఎంత పట్టుదల నింపిందో చూడండి. ఆ చీకటి అనేది లేకపోతే మీకు వెలుగు అనేది కనిపించేది కాదు కదా. ఫ్రెండ్స్, అరవై ఏళ్ల ఈ కాలచక్రంలో ప్రతి పేరు కూడా తిరిగి వస్తూ ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై ఆరులో పరాభవ నామ సంవత్సరం అనేది వచ్చింది, శ్రీ పరాభవ నామ సంవత్సరం. అప్పుడు ప్రపంచమేమి ఆగిపోలేదు, గెలవాలనుకున్న వాళ్ళు గెలిచారు, సాధించాలనుకున్న వాళ్ళు సాధించారు. ఎందుకంటే విజయం అనేది సంవత్సరాల పేర్ల మీద ఉండదు, మన సంకల్ప బలం మీద ఆధారపడి ఉంటుందని గ్రహించండి. కాబట్టి రాబోయే పరాభవం అనేది మిమ్మల్ని భయపెట్టడానికి రాలేదు, మిమ్మల్ని మీరు కొత్తగా ఆవిష్కరించుకోవడానికి, మీలోని శక్తిని గుర్తించుకోవడానికి, అలాగే మిమ్మల్ని ఒక విజేతగా తీర్చిదిద్దడానికి మాత్రమే వచ్చిందనుకోండి. ఇది శిక్ష కాదు, ఒక శిక్షణ అనుకోండి. ఇది అంతం కాదు, ఒక గొప్ప విజయానికి నాంది అని చెప్పి మీరు భావించండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, మీ దృక్పథాన్ని మార్చుకోండి, పరాభవాన్ని అంగీకరించండి, దాని అర్థాన్ని మార్చండి, కృతజ్ఞతతో ఉండండి, పేరు చూసి అస్సలు భయపడొద్దు, దాని శక్తిని మీ విజయంగా మార్చుకోండి. తర్వాత ఈ పరాభవాన్ని పరాక్రమ నామ సంవత్సరంగా తీర్చిదిద్దుకోండి. సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ వస్తున్నటువంటి పరాభవ సంవత్సరంలో మీకు అంతా పరాభవాలు జరుగుతాయి అనే మాటలను అస్సలు నమ్మొద్దు. మీరు ఈ నేను ఇచ్చినటువంటి ఈ ఆలోచనలతో స్ఫూర్తిగా మీరు మీ లైఫ్ని కొనసాగించండి. ఈ మెసేజ్ కనుక మీరు నచ్చితే, ఈ వీడియోలో నచ్చితే మాత్రం మీరు పేరు చూసి నిరాశపడుతున్నటువంటి మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ అలాగే వాళ్ళందరికీ షేర్ చేయండి కంపల్సరీగా. వాళ్ళల్లో కొత్త ఆశలు అనేది నింపండి. ఎందుకంటే స్ఫూర్తిని నింపడం ద్వారా మనమందరం కూడా ఒక వెలుగులోకి ప్రయాణించవచ్చు. మన మహర్షి భక్తి పీఠం ఛానల్ని Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ బటన్ ఇవ్వండి. వీడియో ముగించే ముందు ఒక చిన్న మాట, రఘు గురూజీ అని మనకి యోగా ప్లస్ మా మైండ్ పవర్ గురించి మనకి ఫ్రీ క్లాసులు చెప్తారు, జూమ్ ద్వారా చెప్తారు. నేను పక్కన ఫ్లేయర్ వేస్తాను. జనవరి ఒకటి నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ బ్యాచ్ ఉన్నప్పుడు నేను మీకు ఇన్ఫామ్ చేస్తుంటాను. మీరు ఎవరైనా ఉంటే నాకు ఒక మెసేజ్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు మెసేజ్ పెడితే నేను ఎప్పటికప్పుడు వాళ్ళని ఒక గ్రూప్గా అయినా తయారు చేసి మీకు మెసేజ్లు ఫార్వర్డ్ చేస్తాను. ఆ గురువు గారికి కూడా నేను ఫార్వర్డ్ చేస్తాను. చాలా బాగుంటాయండి ఆ వీడియోలు. ఇలాంటి పాజిటివ్ దృక్పథాలతో మనం లైఫ్ని ఎలా కొనసాగించాలని చెప్పేసి తెలుస్తుంది. ఆధ్యాత్మికంగా కానీ, యోగా పరంగా కానీ, అట్లా ఇటు ఈ పరంగా కానీ, విజయ పర పరంపరలో కానీ ఇలాంటి కొనసాగడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎవరైనా కావాలనుకుంటే seven zero three six eight one three seven zero three seven zero three six eight one three seven zero three ఆ నెంబర్కి నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. నేను మీకు లింకులు అనేవి పంపుతూ ఉంటాను. ధన్యవాదాలు.